మేము మాత్రం ఈ విధానానికి పూర్తి వ్యతిరేకం అధ్యక్ష. ఎంతవరకైనా మా సభ్యులు చెప్పినట్టు పోరాటం చేస్తాం అధ్యక్ష. ఒకవేళ తప్పించండి ఎవరైనా సరే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం అధికారపూర్వకంగా, ఇవాళ మేనేజ్గా ఏ ఒక్క సంస్థ అయినా సరే తీసుకొచ్చి దీంట్లో వ్యాపారం చేస్తాం అనుకుని ఎవరైనా కోర్టు చేసినా ప్రజల మద్దతుతో మళ్ళీ వస్తాం అధ్యక్ష. తప్పకుండా వాటిని రద్దు చేసి ప్రజలకు మళ్ళీ తీసుకొస్తాం అధ్యక్ష. దాంట్లో ఇంకో దార్థమే లేదు అధ్యక్ష. అనొచ్చు మంత్రి గారు, మీరు 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు మళ్ళీ అధికారం రారని. ఊహ ఆ దేవుడే భగవంతుడు చూస్తాడు. మీరు 40 సంవత్సరాలు వస్తారో, మీరు 30 సంవత్సరాలు ఉంటారో ఉండండి. ఇదే విధానం ప్రజలు కోరుకుంటే మాకు అభ్యంతరంలే. కానీ ఏ ప్రజలు కూడా దీన్ని కోరుకోరు అధ్యక్ష. ఇప్పుడు వెళ్ళండి ప్రైవేట్ కళాశాల, ప్రైవేట్ వైద్యానికి, ప్రైవేట్ మెడికల్ కాలేజీకి వెళ్ళి అక్కడ ఉన్న హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయమని అధ్యక్ష, చేస్తారా? ఏది మీరు అంటున్నారు, ఏది సెల్ఫ్ సస్టెన్స్కి వచ్చి మీ దగ్గర జీవో ఇచ్చారు. జీవో ఇస్తే ప్రభుత్వ ఆధ్వర్యంలో జీవో ఇస్తే ఒకవేళ దానికి వచ్చి ఫీజు కానీ మనం వచ్చి ప్రిస్క్రైబ్ చేస్తే 10 లక్షలు, 20 లక్షలు, 5 లక్షలు, 30 లక్షలు చేస్తే అంతే ఫీజు మళ్ళీ ప్రభుత్వ ఖాతాలోకి వస్తుంది. అదే ప్రైవేట్ పీపీ వాళ్ళు అయితే మళ్ళీ ఇది వచ్చే ఒక పేరు, మళ్ళీ లెఫ్ట్ నుంచి మళ్ళీ ఇంకోటి, వెనక నుంచి మళ్ళీ ఇంకో దారి దానికి కాదా అధ్యక్ష? జరుగుతుంది, అది వాస్తవం కాదా? ఇప్పుడు వాస్తవం జరగట్లేదా చెప్పండి అధ్యక్ష.